నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
శ్రీ నూకాంబిక అమ్మవారి తీర్థ మహోత్సవాలలో పాల్గొన్న కొత్తపేట YSRCP MLA అభ్యర్థి శ్రీ chirla jaggireddy గారు ఈ సందర్భంగా మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజలందరికీ నూకాంబిక అమ్మవారి ఆశీస్సులు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉగాది శుభాకాంక్షలు తెలియజేశారు.
దేవాలయాలకే సుమారు 10 కోట్ల రూపాయలు సీజీఎఫ్ నిధులు, అలాగే మరి ఇతర ఇతర నిధులు కూడా మంజూరు చేయడం జరుగుతోంది. చైర్మన్ గారు కానీ, ఉన్నటువంటి మరి నాయకులు శ్రీని గారు కానీ అందరూ సమిష్టిగా మరి కష్టపడి గ్రామస్తుల సహాయ సహకారాలు కూడా తీసుకుని ఈ యొక్క నూకాంబిక దేవస్థానానికి కొత్త శోభ మరి అద్దుతున్నాం. అందులో భాగంగానే జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క దేవస్థానం యొక్క అభివృద్ధి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ గారి నాయకత్వంలో 1,60,00,000 రూపాయలు మంజూరు చేసి ప్రాకార మండపాన్ని కూడా నిర్మాణం జరుగుతూ ఉంది. రాబోయేటువంటి కాలంలో మరింత అభివృద్ధికి నిధులు మంజూరు చేసి ఈ దేవస్థానాన్ని మరి మరింత అభివృద్ధి చేసే కార్యక్రమం చేస్తాం. కొత్తపేట నియోజకవర్గంలో మరి వాడపల్లి దేవస్థానం కానీ, ఇంకా ఉన్నటువంటి మరి నూకాంబికా దేవస్థానం కానీ, అలాగే వానపల్లిలో పళ్ళాలమ్మ తల్లి దేవస్థానం కానీ, ఇట్లా సుమారు 10 కోట్ల రూపాయలు సీజీఎఫ్ నిధుల ద్వారా ఈ యొక్క నియోజకవర్గం ఉన్నటువంటి దేవస్థానాలన్నీ కూడా టీటీడీ నిధుల ద్వారా జగన్మోహన్ గారి నాయకత్వంలో అభివృద్ధి చేయడం జరుగుతోంది. గతంలో.